పట్టణంలోని indian మెడికల్ అసోసియేషన్ హాల్లో ఆదివారం రెయిన్బో హాస్పిటల్ హైదరాబాద్ వారిచే ఉచిత పిల్లల గుండె పరీక్షల శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో ప్రముఖ పిల్లల గుండె డాక్టర్ కోనేటి నాగేశ్వరరావు, డాక్టర్ గణపతి సుబ్రహ్మణ్యంలు విచ్చేసి నల్గొండ జిల్లా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి పేద పిల్లల గుండెలను పరీక్షించి కావలసినటువంటి సలహాలు ఇచ్చి పిల్లల తల్లిదండ్రులు అడిగిన సందేహాలు తీర్చారు. ఈ సందర్భంగా Indian Medical Association Nilagiri president doctor Damara Yadaiah మాట్లాడారు. indian మెడికల్ అసోసియేషన్ హాల్లో ఆదివారం రెయిన్బో హాస్పిటల్ హైదరాబాద్ వారిచే ఉచిత పిల్లల గుండె పరీక్షల శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో ప్రముఖ పిల్లల గుండెల డాక్టర్ కోనేటి నాగేశ్వరరావు, డాక్టర్ గణపతి సుబ్రహ్మణ్యంలు విచ్చేసి నల్గొండ జిల్లా పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి పేద పిల్లల గుండెలను పరీక్షించి కావలసినటువంటి సలహాలు ఇచ్చి పిల్లల తల్లిదండ్రులు అడిగిన సందేహాలను తీర్చారు. ఈ శిబిరంలో అత్యంత విలువైన పరీక్షలు ఇకోకార్డియోగ్రామ్ స్కానింగ్ పరీక్షలు చేసి పిల్ల గుండెల్లో ఉన్నటువంటి రక్త ప్రసరణ అనేక రుగ్మతలు తెలుసుకోవచ్చని తెలిపారు. ఈ శిబిరంలో దాదాపు 100 మంది పిల్లలు పాల్గొని వైద్య సేవలను వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా Indian Medical Association Nilagiri president doctor Damara Yadaiah మాట్లాడుతూ, నాగేశ్వరరావు, గణపతి చాలా అనుభవం ఉన్నటువంటి పిల్లల గుండె వైద్య నిపుణులు అని, మన నల్గొండకు వచ్చి మన పేద పిల్లలను పరీక్షించడం చాలా అదృష్టమని అన్నారు. అలాగే తెల్లగా కనపడుతున్నటువంటి బియ్యం, ఉప్పు, పంచదారలను మితంగా తీసుకొని గుండెకు సంబంధించిన జబ్బులను నివారించవచ్చని సూచించారు. telangana రాష్ట్ర IMA past vice president doctor ACH Pullarao మాట్లాడుతూ, ఎంతో మంచి హృదయంతో ఈ శిబిరానికి వచ్చిన నాగేశ్వరరావు, గణపతిలను అభినందిస్తూ, ఇక్కడకు వచ్చినటువంటి పిల్లల తల్లిదండ్రులు ముఖ్యంగా చిన్న వయసుతోనే ఇలాంటి శిబిరాలలో పాల్గొని వారికున్న పిల్లలకు గుండెకు సంబంధించిన పరీక్షలు చేయించుకొని తొలి దశలో నిర్ధారించుకున్నట్లయితే భవిష్యత్తులో వారికి గుండె జబ్బులు వదలకుండా, హార్ట్ అటాక్ రాకుండా నివారించుకోవచ్చని, తద్వారా తమ తమ కుటుంబాలను నిలకడగా ఉంచుకొని ఆర్థికంగా వెనుకబడకుండా ఉండొచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో IMA president doctor Yadaiah, secretary doctor Praveen, doctor Vijay Kumar, senior డాక్టర్లు doctor AVS Srinivasarao, doctor Jalla Daivadinam, doctor Anitharani, doctor Vasanthakumari, doctor Rajeshwari, doctor Keerthireddy, doctor Anil పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరూ చూడడం కోసం సార్ టైం తీసుకొని ఇక్కడికి వచ్చినారు. సార్ డాక్టర్ గణపతి గారు, సార్ గుండె ఆపరేషన్ చేసే డాక్టర్. వాళ్ళందరూ ఏంటంటే మామూలుగా సార్ వాళ్ళకి టైం దొరకదు. హైదరాబాద్ పోయి కలవాలంటే చాలా అపాయింట్మెంట్ తీసుకురావడానికి కూడా మీకు 2 నెలలు 3 నెలలు పడుతుంది. సార్ ఏంటంటే మీకు ఇక్కడ ఫ్రీ క్యాంప్ చేయాలని టైం తీసుకొని ఇక్కడికి వచ్చింది. కాబట్టి మీరు మీకు తెలిసిన వాళ్ళకి కూడా అందరికీ ఇన్ఫార్మ్ చేయండి. 2-3 మేము చేయండి, వాళ్ళ టెస్ట్లనే చేసి పంపిస్తాం మేము. సరేనా? అది విషయం. ఎక్కువ మాటలు ఎందుకంటే పని చేయడం కోసం వచ్చిన వాళ్ళు ఇక్కడ. సరేనా?
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు నల్గొండలో ఉన్నటువంటి Indian Medical Association Nilagiri branch తరఫున మా ప్రెసిడెంట్ గారు అయిన డాక్టర్ దామెర యాదయ్య గారు, ఆయన సీనియర్ చిన్నపిల్లల డాక్టర్ నల్గొండలో అనేక తన పదవీ విరమణ వరకు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో యూనివర్సిటీలో చేస్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతోమంది పిల్లలకు, అనారోగ్యంలో పిల్లలకు, అప్పుడే పుట్టిన పసిపిల్లలకు, అప్పుడే పుట్టి ఎన్నో జబ్బులకు గురైన పసిపిల్లలకు మరి ట్రీట్మెంట్ చేయడమే కాకుండా పిల్లల విభాగంలో శాస్త్రీయంగా మనం ఇంకా ఏం చేయొచ్చు అని చెప్పేసి ఒకటి కంగారు ఒక యూనిట్ని పెట్టి మరి దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా నల్గొండ జిల్లాను మరి ఎక్కడో అత్యధిక శిఖరాల్లో నిలబెట్టిన మా యాదయ్య గారి ద్వారా ఈరోజు మరి.
జరిగింది. మేము ఫ్యూచర్లో వచ్చి ఒక స్టడీ కూడా కండక్ట్ చేసి గవర్నమెంట్కి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి దానికి ఏం చేయాలో జరుగుతుంది. రెండోది, ముఖ్యంగా ఈరోజు ఈ చిన్నపిల్లల గుండె జబ్బులు ఏ అయితే ఉన్నాయో అవి గుర్తించి వాళ్ళని మా ఫౌండేషన్ ఉంది మా హాస్పిటల్లో, ఒక ప్యూర్ లిటిల్ హార్ట్స్ ఫౌండేషన్ అని, ఐశ్వర్య ఫౌండేషన్ అని, వరల్డ్ పీడియాట్రిక్ ఫౌండేషన్, వాటికి రెఫర్ చేస్తాం. వాళ్ళు మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని అసెస్ చేసి దాని ప్రకారం ఎంత ఈ గుండె జబ్బుండే వాటికి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ప్రజలు ఎంతవరకు వాళ్ళు పేదవాళ్ళు, ఎంతవరకు గ్యాప్ ఫండింగ్ చేయాలి గుర్తించి ఆ విధంగా అందరికీ వైద్యం చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఖచ్చితంగా వాళ్ళకి వైద్యం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వైద్యం చేయాలనే ఉద్దేశం టీంలో చేరి టీం లీడర్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఒక మాట మాట్లాడారు.
అందరికీ నమస్కారం. దానికి ఐఎంఏ నల్గొండకి నా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకుని అందరు పిల్లలు వాళ్ళ గుండె రోగాలు ఏముంటేనో అది బాగా.
పువ్వులాగా అంటే చాలా సంతోషపడుకుంటూ తింటారు అన్నట్టు. తెల్ల అన్నం తింటే చాలా డబ్బులు ఉన్న వాళ్ళ కింద లెక్క, మామూలు ముడి బియ్యం తింటే లేని లెక్క అంటే ఆ నమ్మకం ఉంది, తప్పది. తెల్లగా కనిపించే అన్నం కానీ, తెల్లగా కనిపించే చక్కెర కానీ, తెల్లగా కనిపించే ఉప్పు కానీ ఇలాంటివి ఏవి తినొద్దు. అర్థమైందమ్మా? ముడి బియ్యం అంటే ఎక్కువ పాలిష్ చేయకుండా తింటేనే మంచిది, ఆరోగ్యానికి మంచిది. సో నేను ఈ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి సార్ స్టడీ అయినప్పటి నుంచి ఎస్ఎన్సీలు అందరికీ మేము థయామిన్ సప్లిమెంట్ చేస్తున్నాం సార్. లాస్ట్ 2-2.5 ఇయర్స్ అంటే రొటీన్ ఆల్ ఎస్ఎన్సీ అడ్మిట్ అయిన బేబీస్ అందరికీ రంగారెడ్డి, నల్గొండ ఇట్లా ఈ మన మహబూబ్నగర్, నల్గొండ ఈ జోన్లందరికీ ఇప్పుడు సప్లిమెంట్ చేస్తాం సార్. Thank you sir. అంటే అర్థమైంది కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మేము సంతోషపడతాం. ఇంకా వాళ్ళంతా దూరం నుంచి వచ్చి చేస్తున్నందుకు ఉపయోగం జరిగితే అందరికీ మంచిది, సంతోషం. Thank you sir.
Sir, మొత్తం ఫౌండేషన్ ద్వారా
Pleasure sir.
Where is Janaki Shiva? ఎక్కువ వేరే రూమ్లో.